భ్రమర చాలా హడావిడి చేస్తూ వంటగదిలో పని చేసుకుంటున్న చంద్రికా చామంతి దగ్గరికి వస్తుంది. ఏంటి ముచ్చట్లాడుతున్నారు, పనంతా అయిపోయిందా అని అంటే పని అయిపోయిందమ్మా అని చామంతి చెప్తుంది. ఏదో 4 ప్లేట్లు ముందలేసుకొని కడిగేసి ఓ పని అయిపోయింది పని చేస్తున్నామని బిల్డప్ కొడుతున్నారు, నీకు ఇల్లంతా శుభ్రం చేయమని చెప్పాను కదా, చేశావా అని భ్రమర అడుగుతుంది. చేసేశానమ్మా అని చామంతి సంతోషంగా చెప్తూ ఉంటే చిన్నబాబు గది చేశావా అని అడుగుతుంది. చిన్నబాబు గదా అని షాక్ అయిపోయి భ్రమర వైపు చూస్తూ కళ్ళు పెద్దగా చేసుకునే వరకు ఏ ఆ గదిని చెయ్యవా, ఇంకెవరైనా చెయ్యాలా అని కోపంగా భ్రమర అడుగుతుంది. ఏంటే ఇల్లంతా శుభ్రం చేసిన నీకు చిన్నబాబు గదిని చేయడం పెద్ద లెక్క ఏంటి, వెళ్ళి చెయ్యిపో అని చంద్రిక పక్కనుంచి చెప్తూ ఉంటే చామంతి ఆలోచనలో పడుతుంది. ఎలాగో ఇంట్లో చిన్నబాబు లేడు అని అత్తయ్య అంటుంది కదా, వెళ్ళి చేసేద్దాంలే అని ధైర్యం తెచ్చుకొని బట్ట తీసుకుని ప్రేమ్ గదికి బయలుదేరుతుంది. కానీ ఇక్కడ ప్రేమ్ గదిలో అరుణ్ రోజా డిస్కషన్ పెడుతూ ఉంటారు. రోజాను ఇంటికి తీసుకొచ్చినందుకు రోజా ఎంత టెన్షన్ పడుతుందో లేదో తెలియదురా, నాకైతే టెన్షన్ తగ్గడం లేదు అని అటూ ఇటూ తిరుగుతూ అరుణ్ ప్రేమ్తో అంటూ ఉంటే ఎందుకన్నయ్యా అంత టెన్షన్ పడతావు, ఏదో ఒకటి ఆలోచిద్దాంలే అని కూల్గా ప్రేమ్ అంటాడు. ఏంటిరా ఆలోచించేది, చెప్పరా చెప్పు, నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, నువ్వేం ఆలోచించావు, ఏం చేద్దామనుకుంటున్నావు అని ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ అరుణ్ ప్రేమ్ దగ్గరకొచ్చి మరీ అడుగుతాడు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నానన్నయ్యా అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటే త్వరగా ఆలోచించరా బాబు అని అరుణ్ కంగారు పెడుతూ ఉంటాడు. ఇక చామంతి గది ముందలికి వచ్చేసి చిన్నబాబు వచ్చేలోపే గదిని శుభ్రం చేసి వెంటనే బయటికి రావాలి అని అనుకుంటూనే మళ్ళీ డోర్ని దబా దబామని కొడుతూ ఉంటుంది. ఆ శబ్దం వినగానే రోజా అరుణ్ ఒక దగ్గర, ప్రేమ్ తన ఫోటోలనన్నింటినీ కూడా బోర్లా పెట్టేసి బాత్రూం లోపలికి పారిపోతారు. చామంతి కాసేపు కొట్టిన తర్వాత అయ్యో గదిలో ఎవ్వరూ లేరు, చిన్నబాబు లేడు అని చెప్పారు కదా, అయినా కూడా పిచ్చిదానిలా డోర్ కొడుతున్నానేంటి అని అనుకొని డోర్ తీసుకుని లోపలికి వెళ్తుంది. అందరూ చిన్నబాబుని చెడ్డవాడు అని అంటారు గాని అతను రూమ్ని మాత్రం చాలా నీటుగా పెట్టుకున్నాడు అని అనుకుంటూ చామంతి గదిని శుభ్రం చేసే పనిలో పడుతుంది. ఇక అరుణ్ రోజా ఇద్దరు దగ్గరగా ఉండడం వల్ల ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ రొమాంటిక్ సాంగ్ వేసుకుంటూ ఊహల్లో తేలిపోతారు. వాష్రూంలో ఉన్న ప్రేమ్ మాత్రం టెన్షన్ పడుతూ ఎక్కడ చామంతి అన్నను రోజాని చూసేస్తుందా అని కంగారు పడుతూ ఉంటాడు. అంతలో అతనికి ఒక ఐడియా వస్తుంది. ముఖానికంతా కూడా తెల్లగా స్ప్రే కొట్టేసుకుని బయటికి వచ్చేస్తాడు. అప్పుడే చామంతి ఆ కర్టెన్ను తీసి అరుణ్ వాళ్ళని చూడబోతూ ఉండగానే వెనకాల నుంచి ప్రేమ్ వచ్చి ఏ చామంతి నువ్వా అని అనే వరకు ఆ గొంతు వినగానే చామంతి ఎక్కడ నిలబడ్డది అక్కడే నిలబడి వణికిపోతూ ఉంటుంది. తేరుకొని పారిపోబోతూ ఉంటే ఏ ఎక్కడికి అని ప్రేమ ఆపుతాడు. మీరు గదిలో ఉన్నారని తెలియక వచ్చాను బాబు, తెలిసింది కదా వెళ్ళిపోతున్నాను అని చెప్పగానే ఏ నేను గదిలో ఉంటే నా గదిలోకి రావా అని కావాలని గంభీరంగా ప్రేమ అడుగుతాడు. అంటే నేను నా గదిలో లేనప్పుడు నువ్వు నా గదిలోకి వస్తున్నావా? చా ఎంత మిస్ అయిపోతున్నాను చామంతి నిన్ను. అప్పుడెప్పుడో ఒక్కసారి కనిపించావు, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎదురు చూస్తూనే ఉన్నాను.
ఏదో ఒక్క రోజైనా నువ్వు నా గదిలోకి రాకపోతావా, నేను నిన్ను చూడకపోతానా అని. మళ్ళీ ఇన్నాళ్ళకు కనిపించావు అని ప్రేమ్ సంతోషంగా అంటూ ఉంటే, తెలియక వచ్చేశాను చిన్నబాబు, ఇంకెప్పుడు రాను, నన్ను వదిలేసేయ్ ప్లీజ్ అని చామంతి వెళ్ళిపోతూ ఉంటే ప్రేమ్ మళ్ళీ చెయ్యి అడ్డం పెట్టి ఆపుతాడు. చామంతికి కండ్లల్లో నీళ్లు తిరిగిపోతూ ఉంటాయి. రావాలి చామంతి, రావాలి, నువ్వు నా గదిలోకే కాదు నా గుండెలోకి కూడా రావాలి, నాకు కాస్త కోఆపరేట్ చేయి చామంతి అని చామంతిని గట్టిగా పట్టుకుని అడుగుతూ ఉంటాడు. చామంతి మాత్రం కళ్ళు మూసుకొని ప్రేమ్ వైపు చూడకుండా నన్ను వదిలేయండి బాబు, నేను వెళ్ళాలి, నాకు పనుంది అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఎలా వదిలేస్తాను, రాక రాక నా గదిలోకి వచ్చావు, అంత తొందరగా పంపిస్తానా అని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అరుణ్కి రోజాకు అసలు ప్రేమ్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాదు, చామంతి ఎందుకు భయపడుతుందో అర్థం కాదు. వాళ్ళు అలాగే కర్టెన్ వెనకాల ఉండి ఇది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అబ్బా, ఎంత అందంగా ఉన్నావు చామంతి, ఇంత అందాన్ని నేను ఎలా మిస్ అవుతున్నానో తెలుసా? ప్రతిరోజు నీ వెనకాలే తిరగాలి అని అనిపిస్తూ ఉంటుంది, నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలి అని ఉంటుంది. కానీ నువ్వొచ్చినప్పుడు నేను కనబడ్డం లేదో, లేక నేనొచ్చినప్పుడు నువ్వు కనబడ్డం లేదో తెలియడం లేదు. రా చామంతి, మనల్ని మనం ఎక్కువగా మిస్ అయిపోతున్నాం, అలా బెడ్ మీద కూర్చొని మాట్లాడుకుందాం దా అని ప్రేమ్ చామంతిని తీసుకోబోతూ ఉంటే నేను వెళ్ళాలి బాబు అని మళ్ళీ చామంతి పారిపోతూ ఉంటే ప్రేమ్ చెయ్యిని మళ్ళీ గట్టిగా పట్టుకొని వెనక్కి లాగి, నిన్నిలా చూస్తుంటే నాకు ఏవేవో లాగేస్తున్నాయి, ఎలాగో నా గదిలోకి వచ్చేసావు కదా, ఒక ముద్దిస్తావా, లేదంటే ఒక హగ్గైనా ఇస్తావా అని ప్రేమ్ అడుగుతూ ఉంటే, నేను అలాంటి దాన్ని కాదు బాబు, నన్ను వదిలేయండి, నేను వెళ్ళాలి, మీరిలా మాట్లాడడం కరెక్ట్ కాదు బాబు, నన్ను వదిలేయండి వదిలేయండి అని బలవంతంగా ప్రేమ్ చేయిని తోసేసుకుని గబాల్న డోర్ తెరిచేసుకుని చామంతి పారిపోతుంది. ప్రేమ్ నవ్వుకుంటూ అన్నయ్య తను వెళ్ళిపోయింది రండి అనంగానే అరుణ్ రోజా ఇద్దరు కూడా బయటికి వచ్చేస్తారు. తను లక్కీగా చూడలేదు కాబట్టి సరిపోయింది, ఒకవేళ చూసేసుంటే ఏమై ఉండేది అని అరుణ్ అంటాడు. చూడలేదు కదా అన్నయ్య, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని ప్రేమ్ అంటాడు. చూడలేదు సరే, కానీ ఒకవేళ చూసేసుంటే ఎంత ప్రాబ్లం అయ్యుండేది అని రోజా కూడా అంటుంది. తనైతే సామాన్యంగా ఈ గదిలోకి రానే రాదు, ఇక ఇప్పటి నుంచి ఎప్పటికీ రాదు అని ప్రేమ్ సరదాగా నవ్వుతూ చెప్తూ ఉంటే, అంతలా ఏం చేశావురా అని అరుణ్ అడుగుతాడు. ఏం లేదన్నయ్యా, గదిలోకి తను మళ్ళీ ఎప్పుడూ రాకుండా కాస్త బెదిరించానులే అంతే అని ప్రేమ్ నవ్వుకుంటూ చెప్తాడు. ఇక బయట అంతా కూడా పసుపు కొట్టే కార్యక్రమాన్ని సిద్ధం చేస్తారు. అక్కడికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తారు. రమాదేవి ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వస్తారు. పసుపు కొట్టడానికి 5 మంది ముత్తైదువులు కావాలి అని చెప్పగానే రమాదేవి వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ని, చామంతి వాళ్ళ అమ్మని, భ్రమరని పంపిస్తుంది. ఇంకా ఒక్కరు తక్కువ కావడంతో ఎవరిని పంపించాలా అని ఆలోచిస్తుంది తప్ప పక్కన ఉన్న చంద్రికను మాత్రం వెళ్ళి కొట్టమని చెప్పదు. చంద్రిక బాధపడుతూ అలాగే నిలబడి ఉంటుంది. రమాదేవి ఇంకొక ముత్తైదు ఎవరు దొరుకుతారా అని అటు ఇటు చూస్తూ ఉంటే హర్షవర్ధన్ కలగ చేసుకుని చంద్రిక నువ్వు వెళ్ళి కొట్టు అని చెప్తారు. కానీ చంద్రిక మాత్రం రమాదేవి వైపు చూస్తూ భయపడుతూ ఉంటుంది. రమాదేవి మాత్రం ఏమీ మాట్లాడకుండా తనకిష్టం లేదు అన్నట్టుగానే ప్రవర్తిస్తుంది. అంతలో పంతులు గారుండి నువ్వు కూడా ముత్తైదువే కదమ్మా, నువ్వు కొట్టొచ్చు అని చెప్పగానే హర్షవర్ధన్ మళ్ళీ చంద్రికను వెళ్ళమనగా చంద్రిక ఇంకా ఏమీ మాట్లాడకుండా వెళ్ళి పసుపు కొడుతూ ఉంటుంది. రమాదేవి మాత్రం దాన్ని జీర్ణించుకోలేకపోతూ ఉంటుంది. ఇక అరుణ్ కూడా ఆ కార్యక్రమంలో ఉండాలి కాబట్టి తను కూడా అక్కడే ఉంటాడు. దీక్షకి అందరూ పసుపు రాస్తూ ఉంటే అరుణ్ మాత్రం రోజానే అక్కడ ఉన్నట్టు, తనకే అందరూ ప్రేమగా పసుపు రాస్తున్నట్టుగా ఊహించుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ గదిలో రోజా అందంగా తయారై పసుపు కొట్టే కార్యక్రమం కోసం సిద్ధమవుతుంది. అంతలో ప్రేమ్ అక్కడికి రాగానే కార్యక్రమం స్టార్ట్ అయిందా అని అడుగుతుంది. ఆ ఇంకాసేపట్లో స్టార్ట్ అవుతుంది అనుకుంటా అని ప్రేమ్ అంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ పసుపు కొట్టే కార్యక్రమం నాకే జరగాలి అని రోజా పట్టుబడుతుంది. నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరి ముందుకి నువ్వు రాగలవా అని ప్రేమ్ అడుగుతాడు. పెళ్లి జరగబోయేది నీకు నాకు మీ అన్నయ్యకి కదా, అలాంటప్పుడు ఆ కార్యక్రమం నాకు జరగాలి కానీ దీక్షకి కాదు కదా. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, నాకు జరగాల్సిన కార్యక్రమం నాకే జరగాలి అని రోజా పట్టుబట్టి అడిగేసరికి సరే నేను ఏదో ఒకటి చేస్తాను, ముందైతే మీరు రండి అని రోజాని తీసుకుని ప్రేమ్ గది బయటికి వస్తాడు. గది బయట రోజాని ఒక స్తంభం బయట నిలబెట్టి బయట కార్యక్రమం చూసేలాగా చేసి ప్రేమ్ మాత్రం బయటికి వచ్చేసి అరుణ్ దిగులుగా ఉంటే ఏమైందన్నాయా, ఎందుకు బాధపడుతున్నావు చెప్పు అని అడుగుతాడు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రోజాకి చేసుంటే ఎంత బాగుండేదిరా, మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఆనందంగా రోజాకి పసుపు రాస్తూ ఉంటే ఆ చూడముచ్చటైన దృశ్యాన్ని చూసి నా మనసు పులకరించిపోయేదిరా, కానీ అలా జరగదు కదా, అందుకే దిగులుగా ఉన్నాను అని అరుణ్ చెప్తాడు. అంతేనా, దానికోసం ఎందుకింతలా బాధపడుతున్నావు, నేను ఇప్పుడే వస్తానుండు అని చెప్పేసి ప్రేమ్ అక్కడ ఫంక్షన్ జరిగే దగ్గరికి వచ్చేస్తాడు. ఇక బలవంతంగా చంద్రిక చేతిలో ఉన్న రోకల్ని తీసుకుని రోల్లో ఉన్న పసుపు కొమ్ములన్నీ మెత్తగా దంచేసి ప్లేట్లో వేసి ఆ ప్లేట్ని కూడా రోలు మీదే పెట్టేసి మళ్ళీ కొన్ని పసుపు కొమ్ములేసుకుని దంచుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న రమాదేవికి చాలా కోపం వస్తుంది. కానీ అందరి ముందు ఏమీ మాట్లాడదు. ప్రేమ్ మాత్రం అలాగే దంచుతూ ఉంటాడు. సమయాన్ని చూసుకుని ఆ ప్లేట్లో ఉన్న పసుపుని ఎలాగైనా అందరి మీద ఎగిరేలా కొట్టాలని చెప్పి ఫోర్స్గా రోకల్ని ఎత్తేసి ఆ ప్లేట్ని దన్నమని కొడతాడు. దాంతో ఆ ప్లేట్ పైకెగిరి అందరి కండ్లల్లో పసుపు పడిపోతుంది. ఒరేయ్ ఏం చేసావురా నువ్వు, ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడైనా సరే మమ్మల్ని మనశ్శాంతిగా చేసుకొనివ్వవా, శుభమా అని మేము పసుపు కొట్నం పెట్టుకుంటూ ఉంటే పసుపునంతా నేలపాలు చేసేసావు కదరా అని రమాదేవి ప్రేమ్ మీద అరుస్తూ ఉంటే, ఏమీ పర్వాలేదులే రమా, పసుపు శుభసూచకమే కదా, అలాంటి పసుపు అందరి మీద పడిందంటే అది శుభమేలే. ఇలాంటి శుభకార్యాలు జరిగేటప్పుడైనా సరే అందరినీ కాస్త మనశ్శాంతిగా ఉండనివ్వు, నువ్వు ముందు లోపలికి వెళ్ళి అదంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయి రాపో అని చెప్తాడు. హర్షవర్ధన్ మాటను కాదనలేక రమాదేవి లోపలికి వెళ్ళిపోతుంది. చామంతి మాత్రం ఆ పసుపుని చూసి చాలా భయపడుతూ ఉంటుంది. రాణివారు రాజావారు ఎలా కాలిపోయారు అనేదే తన కండ్ల ముందు మెదులుతూ ఉంటుంది. చామంతి కూడా భయపడుతూ కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ కూడా వెళ్ళిపోయేసరికి ప్రేమ్ ధైర్యంగా లోపలికి వెళ్లి రోజాని తీసుకుని వస్తారు. అందరి కండ్లల్లో పసుపు పడ్డం వల్ల రోజా స్తంభం పక్కనే ఉన్నా సరే ఎవ్వరూ కూడా రోజాని గమనించలేదు. ఇక రోజాని కూర్చోబెట్టి అరుణ్ ప్రేమ్ ఇద్దరూ కూడా రోల్లో పసుపును వేసి దంచుతూ ఉంటారు. రోజా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ప్రేమ్ అరుణ్ ఇద్దరూ సరదాగా రోజా పసుపు కొట్టే కార్యక్రమాన్ని పూర్తి చేశారా లేక ఎవరైనా రావడంతో షాక్ అయిపోయి పారిపోయారా తెలుసుకోవడానికి కాస్త టైం ఉంది. చంద్రిక అలా అంతా హడావిడి చేయడం రమాదేవికి అస్సలు నచ్చదు. దాంతో చంద్రికకు పనిష్మెంట్ ఇస్తుంది. రాత్రి హర్షవర్ధన్ పడుకున్న తర్వాత తనకి 2 సంచుల పసుపు కొమ్ములనిచ్చేసి అవన్నీ కూడా తెల్లవారేలోపు దంచి పెట్టాలి అని పనిష్మెంట్ ఇచ్చి రమాదేవి వెళ్ళిపోతుంది. చంద్రిక ఒక్కతే బాధపడుతూ ఆ పసుపునంతా కూడా దంచడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతలోనే చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. చంద్రికను చూసి ఏమైంది అని అడిగితే ఇది అమ్మగారు నాకిచ్చిన పనిష్మెంట్ అని బాధపడుతూ చెప్తుంది. అయితే ఏమవుతుంది, నువ్వు ఒక్కదానివే చేస్తావా ఏంటి, మేం కూడా సపోర్ట్ చేస్తాం అని ప్రేమ్ అంటాడు. అయినా సరే చంద్రిక ఒప్పుకోదు. కానీ ప్రేమ్ బలవంతంగా ఒప్పించి చంద్రికను ఒక పక్కకు కూర్చోబెట్టి చామంతి ప్రేమ్ ఇద్దరూ కలిసి ఆనందంగా సంతోషంగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఆ పసుపునంతా కూడా దంచేస్తూ ఉంటారు. మరి ఈ విషయాన్ని రమాదేవి కనిపెడుతుందా కనిపెట్టదా? ఇక లోపలనేమో రోజా ఆకలి వేసేసి హాల్లోకి వస్తుంది. ఫ్రిడ్జ్లో ఏదైనా తీసుకుని తిందామని రోజా అనుకుంటూ ఉండగానే భ్రమర కూడా ఆ టైంకి ఆకలి అంటూ బయటికి వచ్చి అబ్బా ఏ టైంలో పడితే ఆ టైంలో నాకు ఆకలి ఏంటో అని అనుకుంటూ రావడంతో ఆ శబ్దాన్ని విన్న రోజా సోఫా వెనకాల దాచుకుంటుంది. భ్రమర వెంటనే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లి ఒక 4 యాపిల్స్ ప్లేట్లో పెట్టుకుని వచ్చి రోజా ఏ సోఫా వెనక అయితే దాక్కుందో ఆ సోఫాలను కూర్చొని యాపిల్స్ తింటూ ఉంటుంది. రోజాకి కూడా ఆకలి కావడంతో ఒక యాపిల్ని తీసుకుందామని చెయ్యి పెట్టగానే భ్రమర కూడా అదే టైంలో చెయ్యి పెట్టేసరికి రోజా చెయ్యి భ్రమర చెయ్యికి దొరికిపోతుంది. చెయ్యి స్పర్శని చూసిన భ్రమర వెనక్కి తిరగకుండానే షాక్ అయిపోతుంది. దెయ్యమా అని భయపడుతూ కంగారు పడుతూ అలాగే ముందుకు చూస్తూ ఉంటుంది. మరి రోజాని భ్రమర పట్టుకుంటుందా లేక రోజా తను దెయ్యంలాగా యాక్టింగ్ చేస్తూ ఆ యాపిల్స్ని తీసుకుని ప్రేమ్ గదిలోకి వెళ్తుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.